భైరవ స్వామిని దర్శించుకోవాలంటే చలో మనకి రైట్ are ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ నుంచి లోప- లోపలికి వెళ్దాం. ఇలా లోపలికి వెళ్ళాలి. వామ్మో, భైరవ స్వామిని దర్శించుకోవాలంటే మొత్తం మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది ఇక్కడ చుట్టుపక్కల. ఒకసారి మీకు చూపిస్తా చూడండి, మొత్తం ఫారెస్ట్ ఇక్కడ మనకి అడవి లాగానే ఉంది మొత్తం ఇక్కడ. ఇదే భైరవ స్వామి లోపలికి వెళ్ళి ఎంటర్ అవ్వాలి. గుహ ఉంది, ఆ గుహ లోపలికి వెళ్ళాలి. చలో వెళ్దాం పదండి. నేను ఇక్కడ భైరవగుట్టకు వచ్చాను కదా, అడిగారు మీ ఛానల్ ఏంది అవన్నీ అడిగారు. నాకు నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మరి వీళ్ళు వీళ్ళ పేరేంది, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి మనం కనుక్కుందాం. ఓకే, మొత్తం గుట్టదే, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఆ కొండల మధ్య నుంచి వెళ్ళాలి మన మధ్యలోకి. చాలా పెద్ద కొండలు, మీకు చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం భైరవ గుట్టకు వచ్చాం కదా. ఈ భైరవ గుట్టలో శనీశ్వర స్వామి ప్లస్ కాలభైరవుడు అంటాం. ఫస్ట్ శనీశ్వర స్వామి దర్శించుకోవాలంటే కాలభైరవుని దర్శించుకోవాలి first. Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నరసింహరావు. నా ప్రయాణం నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రాలు నా కళతో. ఇప్పుడు మనం మేడ్చల్ డిస్ట్రిక్ట్లోని రవ్వల్కొల అనే గ్రామంలో ఉన్నాము. ఈ రవ్వల్కొల అనే గ్రామంలో భైరవ స్వామి అంటే శివుడు సంబంధించిన చాలా ఫేమస్ అయిన టెంపుల్ టెంపుల్ ఇది. ఇక్కడ శివుడు స్వయంభూగా వెలిసిండంట. ఇక్కడ శివునికి శివుని పేరు భైరవ స్వామి. ఇక్కడ భైరవ స్వామి మందిరం ఉంది. ఈ భైరవ స్వామి మందిరంతో పాటు మనకి ఇక్కడ పక్కన ఆ శనీశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అంటే ఫస్ట్ శనీశ్వర స్వామి దర్శించుకునే ముందు భైరవ స్వామిని దర్శించుకొని ఆ తర్వాత శనీశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంట. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క టైమింగ్ ఏంది, ఈ పూర్తి అంటే ఈ ఈ పూర్తి చరిత్ర అంటే భైరవ స్వామి భైరవ గుట్ట యొక్క భైరవ స్వామి యొక్క పూర్తి చరిత్ర మన గూగుల్లో ఎంత వెతికినా కూడా దొరకలేదు. అసలు మీరు చూడండి ఒకసారి, గూగుల్లో వెతికినా కూడా దొరకని హిస్టరీ ఇక్కడ భైరవ గుట్టది. ఫస్ట్ శనీశ్వర స్వామిని దర్శించుకునే ముందు ఆ భైరవ స్వామి అంటే శివుని ఫస్ట్ దర్శించుకోవాలంట. ఆయన దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ ఆయన దర్శించుకొని చలో శనీశ్వర స్వామి దగ్గరికి వెళ్దాం పదండి.
ఈ భైరవ గుట్ట యొక్క ఆలయ టైమింగ్ ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. అంటే ఈ ఆలయం ఉదయం మాత్రమే తెరిచి ఉంటుంది. సాయంత్రం పూట ఈ ఆలయం తెరవబడదు. ఎందుకంటే హైదరాబాద్కి ఇది అవుట్స్కట్ లో ఉంది కాబట్టి. ఎందుకంటే ఈ ఆలయం మెయిన్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల లోపల ఉంటుంది కాబట్టి. సాయంత్రం అయితే ఈ దారి పొడవునా లైట్లు ఉండవు కాబట్టి ఈ ఆలయాన్ని సాయంత్రం తెరవరు.
అంకుల్ హాయ్ చెప్పు.
అగో హాయ్ చెప్పు, యూట్యూబ్ యూట్యూబ్లో వస్తావు నువ్వు.
ఛానల్ ఏంటంటే
నా ప్రయాణం, నా ప్రయాణం.
నా మీ పేరు?
నా పేరు Narsing Rao,
Okay, you are from?
Hyderabad Ramnagar.
Okay. ఎప్పుడు వస్తుంది?
Thank you. ఇప్పుడే ఫస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్ స్వయంగా తెలిసిందంటే యూట్యూబ్లో తీద్దామని వచ్చాను నేను.
Okay.
Thank you. Okay right, thank you.
ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
Just two days అంతే. Thank you. మనం ఈ భైరవ గుట్ట అంటే భైరవ స్వామి ఆలయానికి వస్తున్నప్పుడు మెయిన్ రోడ్డు నుంచి మనకి రెండు కిలోమీటర్లు రావాలంటే మనకి చుట్టుపక్కల మొత్తం గ్రామాలు అంటే చిన్న పల్లెటూర్లు ఉంటాయి, అవి దాటి రావాలి మనం. రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మొత్తం అడవిలాగానే ఉంటుంది ఈ ప్రాంతం మొత్తం. ఇలా ఒక నిమిషం నడిచిన తర్వాత భైరవ స్వామికి వెళ్ళే ఆరో మార్క్ కనబడుతుంది మనకి. భైరవ స్వామిని దర్శించుకోవాలంటే చలో మనకి రైట్ ఆర్ ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్దాం. ఇలా లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ భైరవ భైరవ స్వామిని దర్శించుకోవాలి, ఆ తర్వాత శనేశ్వర స్వామిని దర్శించుకోవాలి. చలో మరి ఇప్పుడు వెళ్దాం పదండి. మనం ఇలా వచ్చినాక మనకి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. మనకి రైట్ ఆరే ఉంది కదా, ఇలా లోపలికి వెళ్ళిపోవాలి మనము భైరవ స్వామిని దర్శించుకోవాలంటే. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంది, పీస్, సౌండ్ లేదు ఏం లేదు. మనకు ఆరో మార్క్ ఇచ్చారు కదా, ఆరో మార్క్ నుంచి లోపలికి వెళ్దాం పదండి ఇప్పుడు మనం. ఇప్పుడు మనం భైరవ స్వామి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము. ఎగ్జాక్ట్లీ ఒక్కసారి మీకు చుట్టుపక్కల చూపిస్తా చూడండి. మనకి ఈ గ్రామంలో నుంచి మనము లోపలికి వచ్చినాక మనకి ఎగ్జాక్ట్లీ అడవి లాగానే ఉంటుంది. చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు, మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇది చూస్తే ఎగ్జాక్ట్లీ మనకు జంగల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అడవి ఎలా ఉంటుందో అలా ఉంటది.
వామ్మో, భైరవ స్వామి దర్శించుకుంటే మొత్తం మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది ఇక్కడ చుట్టుపక్కల. ఒకసారి మీకు చూపిస్తా చూడండి, మొత్తం ఫారెస్ట్ ఇక్కడ మనకి అడవి లాగానే ఉంది మొత్తం ఇక్కడ. ఇది ఒక గ్రామం నుంచి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. లోపల లోపల ఉంది మనకి. అంటే మనకి ఎక్కడ ఎలా ఉందంటే చుట్టుపక్కల మొత్తం మనకి పల్లెటూళ్ళు ఉంటాయి కదా, ఆ పల్లెటూళ్ళు దాటినాక ఆ అడవిలోకి పోతే ఎలా ఉంటుందో అలాగుంటుంది. చూడండి మొత్తం అడవి ఇక్కడ చుట్టుపక్కల. ఇదే భైరవ స్వామి లోపలికి వెళ్ళి ఎంటర్ అవ్వాలి. గుహ ఉంది, ఆ గుహ లోపలికి వెళ్ళాలి. చలో వెళ్దాం పదండి. మనం ఇలా వచ్చినాక లెఫ్ట్ సైడ్ తీసుకున్నాక గుట్ట ఉంది లోపలికి, అంటే లోపలికి లోపలికి వెళ్ళాలా భైరవ స్వామి అంటే. చలో వెళ్దాం పదండి ఇప్పుడు మనం. చూడండి మొత్తం గుట్టదే, చాలా బాగుంది. వెళ్దాం పదండి.
ఈ టెంపుల్ గురించి మీకు ముందే చెప్పాను ఎంట్రన్స్ లో. ఈ భైరవ గుట్ట అనే టెంపుల్ యొక్క హిస్టరీ గూగుల్లో కూడా లేదు. ఎందుకంటే రామకృష్ణ అనే పర్సన్ తన సొంత ల్యాండ్ లో ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఈ ఆలయాన్ని నిర్మిస్తే ఖచ్చితంగా గూగుల్లో దీని హిస్టరీ ఉంటుంది. కాబట్టి ఈ ఆలయాన్ని ప్రైవేట్ పర్సన్ తన సొంత ల్యాండ్ లో నిర్మించుకోవడం వల్ల ఈ ఆలయానికి గూగుల్లో హిస్టరీ లేకుండా పోయింది.
మొత్తం గుట్టదే, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఆ కొండల మధ్య నుంచి వెళ్ళాలి మన మధ్యలోకి. చాలా పెద్ద కొండలు, మీకు చూపిస్తా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది ప్లేస్. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
మీరు ఈ గుహ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా వంగి పోవాల్సిందే. ఎందుకంటే ఒక మనిషి కూడా దొరకడు, అంత సన్నగా ఉన్నాయి ఈ గుహలు.
మనం ఇక్కడ నుంచి వచ్చినాం కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు మనం. పదండి వెళ్దాం. భైరవ స్వామి దర్శించుకోవాలంటే ఇక్కడనే ఈ లోపలికి వెళ్ళాలా.
ఈ గుహ ఎంత చిన్నగా ఉందంటే మనం మొత్తం వంగి లోపలికి వెళ్తేనే అటు సైడ్ వెళ్తాం, లేదంటే లేదే లేదు, అంత చిన్నగా ఉంది ఈ గుహ.
ఇక్కడ కూడా దారి ఉంది, బట్ భైరవాన్ని దర్శించుకున్నాక చూడండి ఎంత చిన్నగా ఉందో. పెద్ద పెద్ద కొండలు, మొత్తం పెద్ద కొండలే, చాలా పెద్ద కొన్ని.
లక్షల టన్నులు ఉంటుంది ఒక్కొక్కటి రాయి. సో వెళ్దాం పదండి.
మనం కాలభైరవుని దర్శించుకోవాలంటే ఈ కొండల నుంచి వంగిపోవాల్సిందే. పదండి వెళ్దాం.
హరహర మహాదేవ శంభో శంకర. ఏనే కాలభైరవుడు. ఓం నమః శివాయ. దర్శించుకోండి ఒకసారి.
ఏంది ఇంత చిన్నగా ఉన్నాడు అనుకుంటున్నారా కాలభైరవుడు? ఎంత చిన్నగా ఉన్నాడు అని కాదు ముఖ్యం, ఎంత పవర్ఫుల్ గుర్తించండి. ఈ కాలభైరవుని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామస్తులే కాదు, హైదరాబాద్ నలుమూలల నుంచి ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి చాలా మంది వస్తుంటారు. మీరు ఈ గుడిని చూడడానికి మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్ తో వస్తే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పీస్ ఆఫ్ మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడ చూసినా అడవి, ఎక్కడ చూసినా చెట్లు, ఇంకేం కనబడదు మనకి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్రాంతం.
కాలభైరవుడు మనకి దర్శనం ఇస్తాడు. అందుకెళ్ళి మనం బయటకు వచ్చినాక గుహల నుంచి మనకి కాలభైరవుడు దర్శనం ఇచ్చే ప్రాంతం ఇక్కడే. ఏనే మొక్కేసి మనం బయటకు వెళ్దాం పదండి. ఇప్పుడు ఇప్పుడు శనీశ్వర స్వామి దర్శించుకోవాలి. కాలభైరవుని దర్శించుకున్నాం కదా, ఇప్పుడు మనం భైరవ స్వామి దర్శించుకున్నాం కదా, భైరవ స్వామి దర్శించాక శనీశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి. చలో వెళ్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం శనీశ్వరుని దర్శించుకోవడానికి వెళ్ళే రెండవ మార్గం అన్నమాట. అంటే మెయిన్ మార్గం మనకి మెట్ల ద్వారా నుంచి ఫ్రంట్ లో నుంచి ఉంది. ఆ దారి మీకు చూపిస్తా చూడండి. మనం కాలభైరవ దర్శనం అయిపోయింది కదా, కాలభైరవ దర్శనం అయిపోయినాక మనకి శనీశ్వరుని దర్శించుకోవాలంటే ఈ మెట్ల ద్వారా నుంచే వెళ్ళాలి. ఈ మెట్ల ద్వారా నుంచి వెళ్తే డైరెక్ట్ మనకి శనీశ్వరుడి టెంపుల్ మనకి ఎదురవుతుంది. పదండి వెళ్దాం మనం. మీరు అనుకోవచ్చు చూడడానికి చిన్న టెంపులే కదా, వీడియో తీయడానికి చాలా ఈజీ అనుకుంటున్నారు. కాదు, చూడండి ఒకసారి నేను చెప్తా. ఈ టెంపుల్ నిర్మించింది కళ్యాణ రామకృష్ణ అనే పర్సన్. ఆయన సొంత ల్యాండ్ లో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ ఆలయంలో వీడియో రికార్డ్ చేయాలంటే ఆయన పర్మిషన్ కావాలిగా? కావాలి. ఆయన పర్మిషన్ లేకుండా మనం వీడియో రికార్డ్ చేయలేం. ఏమైందో చెప్తా వినండి.
భైరవ ఆ, భైరవ స్వామి దర్శనం అయిపోయింది కదా. భైరవ స్వామి దర్శనం అయిపోయినాక మనకి ఇక్కడ శనేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలా. శనేశ్వర శనేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే మనం కింద నుంచి మెట్లు పైకి రావాలా. ఆ శనేశ్వర స్వామి దర్శనం వీడియో చేస్తుంటే అక్కడ మనకి పర్మిషన్ లేదని చెప్పారు. పర్మిషన్ ఇవ్వలేదు యాక్చువల్లీ. దీనికి ఓనర్స్ ఉన్నారు, కళ్యాణ రామకృష్ణ అని. కళ్యాణ రామకృష్ణ సార్తో వాళ్ళతో సెక్యూరిటీ ఉన్నారు అక్కడ. ఆ సార్తో మాట్లాడి నేను పర్మిషన్ తీసుకొని ఆ వీడియో తీసుకోమని పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. కాకపోతే ఏం చెప్పారంటే ఇక్కడ శనేశ్వర స్వామి ఉంది కదా, విగ్రహాలు మాత్రం వీడియో తీయొద్దు, నువ్వు చుట్టుపక్కల ఏమన్నా వీడియో తీసుకోవచ్చు నాకు పర్మిషన్ ఇచ్చారు. కళ్యాణ లక్ష్మి సార్ ఈ ఓనర్ అంట వాళ్ళు ఈ ల్యాండ్కి. వాళ్ళకి thank you so much చెప్తున్నాను నేను. Thank you thank you so much sir. చలో ఇప్పుడు మనం శనేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఫుల్ ఫుల్ వీడియో ఎలా ఉంటుందో చూపిస్తాం. నేను ఇక్కడ భైరవగుట్టకు వచ్చాను కదా, అడిగారు మీ ఛానల్ ఏంది అవన్నీ అడిగారు. నాకు నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మరి వీళ్ళు వీళ్ళ పేరు ఏంది, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి మనం కనుక్కుందాం, ఓకేనా? అమ్మ మీ పేరు, మీ మీ ఊరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పారా?
నా పేరు లక్ష్మీ సౌజన్య, మేము అవంతి నగర్ నుంచి వచ్చాము.
మా మీరు?
మే నా పేరు లక్ష్మి, ఆ, నేను అవంతి నగర్ నుంచి వచ్చాను.
మీరు?
నా పేరు ప్రసాద్ అండి. ఇక్కడ నుంచి మోతీనగర్ నుంచి వచ్చాము మేము.
Thank you thank you so much sir. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు వీళ్ళు, అందుకోసం ఈ వీడియో తీయాలనే తీస్తున్నాను. Thanks sir, thanks.
Thank you, thank you so much అండి.
మనం ఇట్లా మెట్లెక్కి పైకి వచ్చినాక మనకి మీకు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, అదే శనేశ్వర టెంపుల్. మీరు చూస్తుంది శనేశ్వర టెంపుల్.
మనకి శనీశ్వర స్వామి దగ్గరకు వచ్చినాక అక్కడ ఓనర్స్ మనకు పర్మిషన్ ఇవ్వలేదు, బట్ చుట్టుపక్కల మాత్రం తీసుకోవచ్చని చెప్పారు. విగ్రహాలు మాత్రం వీడియోలు తీయొద్దని చెప్పారు. కాబట్టి ఆ సార్కి ఒకసారి thank you చెప్పేసి మనం చుట్టుపక్కల ఉన్న వీడియో ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. విగ్రహాలు మాత్రం వీడియో తీయొద్దని చెప్పారు. ఇక్కడ మనకి పైన శనీశ్వర స్వామి ఉండు. ఇక్కడ మనకి మహాశివరాత్రికి సంబంధించి శనివారం అమావాస్య twenty ninth March two thousand twenty five అంటున్నారు. అక్కడ చాలా గ్రాండ్గా ఉంటుందంట. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, మీరు ఒకవేళ వస్తే మీరు పూజ లేదంటే మహాశివరాత్రి శివునికి సంబంధించిన రుద్రాభిషేకాలు చేస్తారంట, మీరు వచ్చి చేయించుకోండి, ఓకేనా? మనకి వచ్చే నెల మార్చ్లో ట్వంటీ సిక్స్త్ శివరాత్రి కదా, ఆ twenty six Shivaratri twenty ninth అమావాస్య వస్తుందంట. ఇక్కడ రుద్రాభిషేకాలు ప్లస్ శివునికి అభిషేకాలు చేస్తారంట. ఒకవేళ చేయించుకోవాలంటే మీకు మనకి బోర్డు పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు పంతులది. ఒకవేళ మీరు ఒకవేళ చూసి ఉంటే ఈ వీడియో ట్వంటీ సిక్స్త్ శివరాత్రికి వచ్చి చాలా గ్రాండ్ చేస్తారంట అక్కడ అభిషేకాలు కానీ మనకి ఆ శివుని పూజలు కానీ ఒకసారి వచ్చి మీరు చేయించుకోండి. మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను, చూస్తున్నాండి. ఇక్కడ యజ్ఞాలు చేస్తారంట. యజ్ఞాలు చేంజ్ చేయడానికి గుండం ఉంది ఇక్కడ.
మహాశివరాత్రి ట్వంటీ సిక్స్త్కి ఉంది వచ్చే నెల. ట్వంటీ నైన్త్కి అమావాస్య ఉంది. ట్వంటీ సిక్స్త్కి శివునికి అభిషేకాలు చేస్తారంట. ఆ రోజు వచ్చి మీరు చాలా గ్రాండ్ చేస్తారని చెప్పారు ఇక్కడ పంతులు మనకి. ఒకవేళ మీరు ఈ బోర్డు ఈ బోర్డు చూసి ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఫోన్ చేయొచ్చు అని చెప్పాడు. ఫోన్ చేసుకొని ఏమైనా ఉంటే మీకు ఫోన్ చేసి టెంపుల్కి రావచ్చు మీరు, ఓకేనా?
మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ కి రెండు కిలోమీటర్ల దూరం ఉంటది. ఆ రెండు కిలోమీటర్ల దారి ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి.